హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. నేనైతే ఒక త్రీ మంత్స్ నుంచి వీడియోస్ అయితే పెట్టలేదండి. ఖాళీ లేకపోవటం వల్ల. మేమైతే కొత్తగా ఇల్లు కట్టుకున్నాము. ఇల్లు షిఫ్టింగ్ అవటం వల్ల వీడియోస్ అయితే నేను పెట్టలేదు. ఇదే ఫస్ట్ వీడియో అండి. మా కొత్త ఇంట్లో చేసుకున్న పూజ, ఈ వినాయకుడి పూజ. పరీక్షలు పరీక్షలు అయితే రాస్తున్నారు కదా పిల్లలు, అందుకోసం అని చెప్పేసి పరీక్షలు రాసే పిల్లల తల్లిదండ్రులు ఈ విధంగా బెల్లం దీపం పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పేసి నేను అయితే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా చూసినట్లయితే మీకు ఈ పూజ ఏ విధంగా చేయాలో అర్థమవుతుంది. వినాయకుడి ఫోటోని అయితే నీట్గా తుడుచుకున్న తర్వాత చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లను అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఆసనాన్ని అయితే ఏర్పాటు చేసుకొని ఆసనం పైన అయితే పెట్టుకోవాలి. గరికుంటే గరిక కిందన వేసుకొని పెట్టుకోవాలండి. గరిక లేకపోతే ఆసనాన్ని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఏ విధంగా పూజ చేయాలో ఈ వీడియోలోనైతే చూడండి. ఈ విధంగా
ఈ విధంగా చిన్న పీటనైతే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా జిల్లేడాకును తీసుకొని నీట్గా కడుక్కొని ఈ విధంగా స్వస్తిక్ ముగ్గునైతే వేసుకోవాలి గంధంతోనే. తర్వాత ఈ విధంగా కుంకుమ బొట్టులను అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు వినాయకుడి ఫోటోనైతే మనం ఈ జిల్లేడు ఆకు పైన పెట్టుకోవాలండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైంది ఈ జిల్లేడు ఆకు. జిల్లేడు చెట్టు అంటే చాలా ఇష్టము, తెల్ల జిల్లేడు. నేనైతే తెల్ల జిల్లేడు ఆకులను అయితే తీసుకొని వచ్చి ఈ విధంగా వినాయకుడి ఫోటోని అయితే పెట్టుకున్నాను. మీరు వినాయకుడి ఫోటోకి కానీ ఏవైనా మనం పూజలు చేసేటప్పుడు పువ్వులు పెట్టుకోవడం కష్టంగా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా ఫోటోకి అయితే ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా పువ్వులను అయితే మనం అలంకరించుకోవచ్చు. ఈ విధంగా వినాయకుడి ఫోటోకి అయితే చక్కగా కనకాంబరం మాలను అయితే నేను రెడీ చేసుకొని ఈ విధంగా కనకాంబరం మాలను అయితే పెట్టుకున్నానండి. నేనే పువ్వులను అయితే మాలగా కట్టుకున్నాను. తర్వాత ఈ విధంగా గులాబీ పువ్వులను అయితే అలంకరించుకున్నాను. తర్వాత ఎర్రగన్నేరు పువ్వులండి. ఈ పువ్వులంటే వినాయకుడికి చాలా ఇష్టము. అదేవిధంగా నేనైతే రెండు వైపులా కూడా దీపపు కుందులను అయితే రెడీ చేసుకున్నాను. వీటికైతే గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు పసుపుతో చేసిన వినాయకుడిని అయితే పెట్టుకొని ఫస్ట్ వినాయకుడిని పూజించి పూజించుకున్న తర్వాత అప్పుడు ఈ దీపాలను అయితే వెలిగించుకొని బెల్లం దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. బెల్లం దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు పరీక్షల కాలం కదండి, పిల్లలు పరీక్షలు రాస్తున్నారు. ఇలాంటప్పుడు తల్లిదండ్రులు అయితే ఈ బెల్లం దీపం పెట్టినట్లయితే చాలా మంచిది. ఈ బెల్లం దీపం యొక్క విశిష్టత కూడా నేను చెప్తానండి. ఈ విధంగా బెల్లం అచ్చులు అయితే దొరుకుతాయండి. అంటే వీటికన్నా చిన్నవి ఉంటాయి, కానీ నాకైతే ఇక్కడ దొరకలేదు అవి. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా బెల్లం అచ్చుని తెచ్చుకొని ఈ మధ్యలో హోల్ని అయితే చేసుకోవాలండి. ఆయిల్ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ఈ మధ్యలో అయితే చాక్తో ఒక గుయ్యిలా చేసుకోవాలి.
ఈ విధంగా బెల్లం దీపాన్ని అయితే రెడీ చేసుకున్నానండి. ఈ మధ్యలో ఈ విధంగా హోల్ని అయితే పెట్టుకున్నాను. చాక్తో ఈ విధంగా తీసుకుంటే ఈ విధంగా హోల్ ఏర్పడుతుంది. తర్వాత ఐదు గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఇక్కడైతే స్వస్తిక్ సింబల్ని అయితే వేసుకున్నాను. ఈ విధంగా కుంకుమతో అలంకరించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ మన దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. ముందుగా ఈ రెండు దీపాలని వెలిగించుకోవాలి. ఈ బెల్లం దీపం పెట్టుకోవటం వల్ల మన పిల్లలు చదువులో వెనకబడి ఉన్నా, చదివింది గుర్తు లేకపోయినా, ఎగ్జామ్ టైంలో వాళ్ళు బాగా చదివినా సరే ఎగ్జామ్కి వెళ్ళేసరికి మర్చిపోతూ ఉంటారు కదండి. ఈ విధంగా తల్లిదండ్రులు అయితే ఈ విధంగా బెల్లం దీపాన్ని పెట్టినట్లయితే పరీక్షల సమయంలో పిల్లలు ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ వినాయకుడు అయితే ఆ చదివినవి గుర్తునేటట్టు చేస్తారండి. ఇదైతే ఒక పంతులు గారు నాకు చెప్పారు. నేనైతే ఈ విధంగా ఎప్పుడు కూడా పెడుతూ ఉంటాను ఈ బెల్లం దీపాన్ని అయితే. ఇప్పుడు ఈ బెల్లం దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. మూడు ఒత్తులను అయితే వేసుకున్నాను ఈ బెల్లం దీపంలో. ఈ విధంగా అగరబత్తులతో కానీ ఏకహారతతో కానీ వెలిగించుకోవాలి. ఎప్పుడు కూడా అగ్గిపెట్టెతో వెలిగించుకోకూడదు. ఈ విధంగా దీపాలను అయితే వెలిగించుకొని వినాయకుడికి అయితే నమస్కారం చేసుకొని మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో అలా ఈ విధంగా బెల్ల బెల్లం దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత చక్కగా బొట్లు కూడా పెట్టుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. మీకైతే ఈ బెల్లం దీపం ఈ బెల్లం అయితే అచ్చులు అచ్చులు పెద్దగా దొరుకుతున్నాయి. నేను డీమార్ట్కి వెళ్ళి అడిగితే చిన్నవి తెమ్మని చెప్పానండి, తెస్తామని చెప్పారు. ఇక్కడ గజపతినగరంలో మినీ డీమార్ట్ అని డీమార్ట్ అని ఉన్నది, నాయుడు డీమార్ట్స్ అని ఉన్నది. ఆడికి వెళ్ళి చెప్పాను. అవి తెచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. అవి అయితే చాలా ఈజీ అండి. ఇదైతే మనం హోల్డ్ చేసుకోవాలి, అన్నీ ఉంటాయి. అదైతే చిన్న చిన్న వస్తాయి అన్నమాట. అయితే ఈ విధంగా వినాయకుడికి అయితే ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసుకొని ఈ విధంగా దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ప్రత్యేకించి పరీక్షల టైంలో ఈ దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. తల్లిదండ్రులు అయితే పెట్టాలి. ఎందుకంటే మన మన పిల్లలు బాగా చదువుతారు. చదివిన తర్వాత మధ్యలో మర్చిపోవచ్చు అండి, జ్ఞాపక శక్తి అనేది తగ్గిపోవచ్చు. అదేవిధంగా ఎగ్జామ్ టైంకి వెళ్ళేసరికి కూడా చదివినవి గుర్తు లేకపోవచ్చు. ఈ విధంగా తల్లిదండ్రులు అయితే చక్కగా ఈ బెల్లం దీపాన్ని పెట్టినట్లయితే వినాయకుడు అయితే వాళ్ళకైతే చక్కగా ఆ చదువుకున్న గుర్తునేటట్టు చేసి ఎగ్జామ్ బాగా రాసేటట్టు చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా పిల్లలు ఎగ్జామ్ రాసేటప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా బెల్లం దీపాన్ని అయితే పెట్టుకోవాలి.
ఇప్పుడు ధూపాన్ని అయితే చూపించుకోవాలండి. ఈ విధంగా వినాయకుడికి అయితే ధూపాన్ని చూపించుకొని చక్కగా ఒకసారి నమస్కారం చేసుకోవాలి. ఈ బెల్లం దీపం పెట్టడం చాలా మంచిదండి. పిల్లలు మనం చెప్పినట్టు విన్నట్లయినా, వాళ్ళు చదవకున్నా తిరిగినట్లయినా సరే ఈ విధంగా వినాయకుడికి అయితే ఐదు వారాలు బెల్లం దీపాన్ని పెట్టుకుంటే వినాయకుడైతే వాళ్ళని మారుస్తారండి. అయితే ఏది కూడా కష్టపడకుండా రాదు. ఫస్ట్ అయితే కష్టపడి చదువుకోవాలి. ఆ చదివిని గుర్తుండాలంటే ఈ విధంగా వినాయకుడికి అయితే బెల్లం దీపం పెట్టాలి. ఇది చాలా పవర్ఫుల్ దీపం అండి. అదేవిధంగా తెల్ల జిల్లేడు పువ్వులతో వినాయకుడికి అయితే పూజ చేసుకోవాలి. ఎర్రని అక్షంతలతో పూజ చేసుకోవాలి. నేనైతే చాలా సింపుల్గా పూజ చేసి అయితే మీకు చూపించాను, హంగు ఆర్భాటాలు లేకుండా.
మన దగ్గర ఏముంటే వాటితో ఈ పూజనైతే చేసుకోవాలండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కామెంట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. ఈ వీడియో చూసినందుకు thank you very much అండి. మీరు కూడా ఈ విధంగా వినాయకుడికి అయితే చక్కగా బెల్లం దీపాన్ని అయితే పెట్టుకోండి. వినాయకుడి అనుగ్రహానికి పాత్రలు కండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.